Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శుభోదయ కాలనీ మన్సూరాబాద్లో జరుగుతున్నటువంటి మహాగణపతి స్వామివారి యొక్క నవరాత్రుల్లో జరిగే పూజా విధానాన్ని తిలకిద్దామా మరి? మహాగణపతి స్వామివారికి గణేష నవరాత్రుల్లో ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి మరియు ఈ 9 రోజులు ఏ ఏ అవతారాల్లో స్వామివారు దర్శనమిస్తారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మీరు నాకు వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. ముచ్చటగా 3 నవరాత్రి ఉత్సవాలను చేసుకుంటాం. మొదటిది చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండవి భాద్రపద మాసంలో వచ్చేటటువంటి గణపతి నవరాత్రులు, మూడోది ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి శరన్నవరాత్రులు. అయితే పల్లె పల్లెలో వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. అయితే ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయటం కన్నా శాస్త్రీయంగా నిర్వహించటం వల్ల మహాగణపతి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే గణపతి నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవాంతరం రాకుండా వినాయకుణ్ణి ఆవాహనం చేసి ఎలా చెయ్యాలి, మరి దాని యొక్క విశిష్టత ఏంటి, ఏ పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి అనే విశేషాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మొదటి రోజు భాద్రపద శుద్ధ చవితి. ఆ రోజు వరసిద్ధి వినాయకుణ్ణి ఆవాహన చేసి పూజించి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంటింటా వినాయక పూజ చేసుకోవాలి. వ్రతకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యాక శమంతకోపాఖ్యానం వినాలి. చవిటినాటి చంద్రుణ్ణి చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయన్న శాపం నుంచి బయటపడటం కోసం ఈ కథను చదువుకొని అక్షతలు తల మీద వేసుకోవాలి. అక్షతలు మనమే ధరించాలి తప్పక భగవంతుడిపై వేయకూడదు. ఒక్కరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ చాలు. నవరాత్రులు జరిపేవారు మాత్రం ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని ఆవాహన చేసి పూజించాలి. రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి వికట గణపతిని, వికట వినాయకుణ్ణి పూజించాలి. లంబోదరశ్చ వికటో అనే వినాయకుడి షోడశ నామాలను స్మరించాలి. స్వామివారి వికట వినాయకుడిని ఆవాహన చేసి పూజలు చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. కామాసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగ తీసుకోవటానికి ప్రయత్నించాడు. గణపతి ఆ మయూరాన్ని అణచివేసి దానిని అధిరోహించాడు. నెమలిపై విహరిస్తున్న స్వామివారిని చూసిన దేవతలు, మునులు మయూర వాహన వికట వినాయక అని స్తుతించారు. అటుకులు నివేదించి స్వామివారిని ఈ అవతారానికి తృప్తిపరచాలి. రెండవ రోటి పూజ ద్వారా సమాజం దుష్టకామాన్ని వీడాలి. మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి.
లంబోదర వినాయకుడిని పూజించి పేలాలను నైవేద్యంగా సమర్పించాలి. క్రోధాసురుణ్ణి వధించిన లంబోదరుణ్ణి మూడో నాడు శతనామావళితో కానీ సహస్రనామావళితో కానీ పూజించాలి. శుక్రాచార్యుడి నుంచి సూర్య శమంతం పొంది ఘోరమైన తపస్సు చేశాడు. అయితే శుక్రాచార్యుడి నుంచి సూర్యమంతం పొంది ఘోరమైన తపస్సు చేశాడు గనక ముల్లోకాలను జయించే శక్తిని, మృత్యురాహిత్యాన్ని పొంది లోక ప్రసిద్ధి అడిగే వరాలను కోరుకున్నాడు. ఆవేశపురిని రాజధానిగా చేసుకొని అతని భార్య అయిన ప్రీతితో కలిసి పరిపాలించసాగాడు. క్రోధాసురుడు కూడా మూషికాసురుడికి సన్నిహితుడై లోకాలను పీడించసాగాడు. దాంతో దేవతలు, మునులు లంబోదరుని ఆశ్రయించగా ఆయన క్రోధాసురుడి పీచమణిచాడు. క్రోధాసురుడు లంబోదరుణ్ణి శరణు వేడాడు. ఆయన అనుగ్రహించాడు. దుష్ట శిక్షణలందు తప్ప నీవు లోకమంతా రావద్దని ఆదేశించి క్రోధుణ్ణి తన నేత్రాల్లో ఇమిడిపోమ్మన్నాడు. ఆ క్రోధుని కారణంగా ప్రజలు కార్య విచక్షణ కోల్పోతారు. కాబట్టి ఎవ్వరూ వాని ప్రభావానికి లోను కావద్దని లంబోదర గణపతి మనుషులను హెచ్చరించాడు. మూడో రోజు భక్తులు క్రోధాన్ని విడిచిపెట్టడం అనేది ఈ కర్తవ్యం. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి.
మన 5వ తారీఖు నాడు గణేష్ నిమజ్జనం జరుగుతుంది. ఆ రోజు భక్తులందరూ పాల్గొని మన గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయపరచాల్సిందిగా ప్రార్థన. మరి ప్రతిరోజు ఈ 9 రోజులు పూజలో పాల్గొనేవారు ముందుగా మన పూజారి గారికి మీ పేరు రాయించి ఏ రోజు మీరు పూజలో కూర్చుంటారో వారు వారి వారి పేర్లను పూజారి గారికి తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం. శుభోదయ కాలం వారి విజ్ఞప్తి మరొకసారి చెప్తున్నా, పూజలో కూర్చునేవారు వారి వారి పేర్లను పూజారి గారికి తెలపవలసిందిగా.
నవరాత్రులలో నాలుగో రోజు గణపతిని గజానన వినాయకుడుగా పూజించాలి. లోభాంతకుడైన గజాననుడికి చెరుకుగడ నివేదన చేయాలి. విశ్వబ్రహ్మ కుమారుడైనటువంటి కుబేరుడు తన మారు సోదరుడైన రావణాసురుడి కారణంగా లంకకు దూరమవుతాడు. లోభాసురుడు శివుడు గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయ వరాలు పొందుతాడు. లాలస అనే కన్యను వివాహమాడతాడు. దుష్టబుద్ధితోటి మునిగణాన్ని పీడిస్తే వారు రైభ్యుడనే మునిని ఆశ్రయిస్తారు. ఆయన గజానన వినాయకుడిని ప్రార్థించమన్నాడు. వారు అలా చేయగా గజాననుడు వారిని అనుగ్రహించారు. శివ శుక్రాచార్యుల చేత తనను గురించి ఆ రాక్షసుడికి చెప్పిస్తాడు. దాంతో లోభాసురుడు గజాననుడిని శరణు వేడాడు. గజానన వినాయకుడు లోభుణ్ణి పాతాళానికి పొమ్మని ఆదేశిస్తారు. ధర్మ విరుద్ధంగా కాని లోభం ధర్మవిరుద్ధం కాని లోభం ప్రమాదకారి కాదని భక్తులకు వివరించాడు. నాలుగో రోజు గజానన వినాయకుణ్ణి పూజ పరిపూర్ణంగా లోభం విడిచిపెట్టడమే. ఐదవ రోజు భాద్రపద శుద్ధ అష్టమి. మహోదర వినాయకుడికి గణపతికి నవరాత్రుల్లో ఐదవ రోజున పూజించి నివేదనగా కొబ్బరి కురుడిని సమర్పించాలి. శుక్రాచార్యుడికి మోహాసురుడనే ప్రియ శిష్యుడు ఉండేవాడు. గురువు అతనికి సూర్యోపాసన విధానం తెలిపి మహాశక్తిమంతుడిగా చేశాడు. అతను మదిర అనే రాక్షస కన్యను వివాహమాడాడు. మూషికాసురుడు మోహాసురుణ్ణి గణపతితో యుద్ధం చేయటానికి ప్రేరేపిస్తాడు. ముందుగా తనని చరణించి గంధర్వ వనిత చిత్రాంగిని విడిపించినందువల్లే ఆ గంధర్వ లోకాన్ని మోహంలో ముంచేయాల్సిందిగా చెప్తాడు. మోహాసురుడు అలాగే చేస్తాడు. ఇదంతా గమనించిన చిత్రాంగుడు అనే గంధర్వరాజు దీనంతటికీ కారణం మూషికాసురుడే అని గ్రహిస్తాడు. సాటి గంధర్వులతోటి కలిసి గణపతిని కూడా పూజిస్తారు. గణపతి వారందరికీ ధైర్యం చెప్పటం వల్లే ఆయన మోహాసురుడితోటి యుద్ధానికి నిలిచాడు. భ్రాంతి తొలగిన మోహాసురుడు మహోదర గణపతి పాదాలపై పడతాడు. నన్ను నీలో కలుపుకోవాల్సిందిగా వేడుకుంటాడు. అతని కోరికను మన్నించిన మహాగణపతి స్వామివారు మోహాసురునిపై దివ్యాస్త్ర ప్రయోగం చేయడంతో అతనిలోని మోహం అంతమవుతుంది. ఆ రాక్షసుని దేహం నుంచి జ్యోతి వెలువడి మహోదర గణపతిలో చేరుతుంది. కాబట్టి ఐదో రోజు పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులం కావటమే. ఆరో రోజు భాద్రపద శుద్ధ నవమి. ఏకదంత వినాయకునికి ఆరవ రోజు పూజించి నువ్వులతో చేసిన లేదంటే నువ్వులను ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. దేవతలకు ఋషులకు అభయం ఇచ్చిన ఏకదంతుడు సింహవాహనాన్ని అధిరోహిస్తాడు. మదాసురునితో పోరుకు నిలిచాడు. సింహం ఆ అసురునిపై లంఘించి వాడి గొంతును నోట కరుచుకుంది. ఏకదంతుడు తన పాదాన్ని అసురుడి గుండెపై మోపాడు. ఆ పాదస్పర్శతోటి మదాసురుడి మదం అణిగి ఏకదంత గణపతిని శరణు వేడాడు. గణపతి వానికి అభయమిచ్చి ధర్మవిరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు. ఆరో రోజు పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడమే. ఏడవ రోజు వక్రతుండ వినాయకుణ్ణి ఏడవ రోజు పూజించి అరటి పండ్లతో పాటు ఇతర పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. మూషికాసురుడు మత్స్యాసురుడిని గణపతిపై పోరుకు ప్రోత్సహిస్తాడు. ఆ రోజు అసురుడు సింహరూపాన్ని పొంది గణపతి మీదకి దూకగా వినాయకుడు తన దేహాన్ని విపరీతంగా పెంచాడు. తన తొండంతో మత్సర సింహాన్ని చుట్టి ఎత్తి గిరగిరా తిప్పి కొట్టేంతలో ఆ అసురుడు గణపతిని శరణు వేడాడు. వక్రతుండ గణపతి కనికరించి ఆ మత్స్యసింహాన్ని నేలకు జార్చి వాహనంగా చేసుకున్నాడు. ఏడవ రోజు పూజకు పరిపూర్ణత మత్సర గుణాన్ని వేడటమే. విఘ్న వినాయకునికి ఎనిమిదో రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి. ఈరోజు విఘ్న వినాయకునిగా ఆయన్ని పూజించి సత్తుపిండిని నైవేద్యంగా పెట్టాలి.
విఘ్న వినాయకుడిని విఘ్నరాజ గణపతిగా సాక్షాత్కరించిన వినాయకుడు తన వక్రతుండాన్ని బాగా పెంచి ముల్లోకాలలో వ్యాపించిన మమతాసురుని విషవాయువులను పీల్చేశాడు. విఘ్నరాజ గణపతి ఉచ్ఛ్వాసాల ప్రభావానికి మమతాసురుడు సర్పం కూడా తొండంలో చొరబడింది. దానిని తన నడుముకు చుట్టి బంధించాడు గణపతి. గట్టిగా బిగించడంతో మమతా సర్పపు పొలుసులు నుగ్గు కాగా కోరలు ఊడిపడి రక్తధారలు కారజొచ్చాయి. అసురుడు గణేశ శరణు, నీకు సోదరుడును, ప్రాణభిక్ష పెట్టు అంటూ ప్రాధేయపడటంతో గణపతి ఆయన్ను కరుణించాడు. మమతాసుర, నీవు నాకు వాహనమై నా పాదాల చెంతే ఉంటావు అన్నాడు. పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపకారణమే, పైగా ముక్తికి ప్రతిబంధకం కూడా అవుతుంది. అలాంటి మమతను వీడి ధర్మబద్ధంగా ఉండటమే 8వ రోజు పూజకు అంతరార్థం. 9వ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి ధూమ్రవర్ణ వినాయకుడికి చివరి రోజు 9వ రోజు ఆవాహన చేసి అర్చించి నేతి అప్పాలను నివేదనగా సమర్పించాలి. ధూమ్రవర్ణ గణేశుడు తన చేతిలోని పాశాన్ని అహంకారునిపై ప్రయోగిస్తాడు. దానితో ఆ రాక్షసుడి శక్తి నశించి స్వామి శరణాగతుడయ్యాడు. గణేశుడిని అర్చించే వారి జోలికి రానని చెప్పి ధూమ్రవర్ణ వినాయకుడి ఆదేశంతో పాతాళలోకాన్ని వెళ్ళిపోతాడు. ఈ 9వ నాటి పూజకు పరిపూర్ణత అహంకారాన్ని విడిచిపెట్టడమే. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసిన వీడియో లింక్స్ని క్లిక్ చేయగలరు. మరి ఇప్పుడు మా శుభోదయ కాలనీ మహిళల చేత దాండియా కార్యక్రమం ప్రదర్శిస్తోంది. ఆ విశేషాలను చూసి తరిద్దామా మరి?
గోవుల రక్షణ చేసిన కృష్ణుడు గోవుల పాలకుడయ్యేనే, ఆ గోకుల మహిమను మనకందివ్వగా ఈయరు స్వామిగా వచ్చేనే. గోవుల రక్షణ చేసిన కృష్ణుడు గోవుల పాలకుడయ్యేనే, ఆ గోవుల మహిమను మనకందివ్వగా ఈయరు స్వామిగా వచ్చేనే. గోవుల జీవుల కాచిన కృష్ణుడు గోపాలుడయ్యేనే. మాధవ సేవగా సర్వప్రాణి సేవ.
ఈ వీడియో కనుక నచ్చితే కనుక దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరిన్ని వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.